Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుని దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల్ని బట్టి మనం ఎంతగానో దేవునిలో బలంగా ముందుకు వెళ్ళే వారంగా ఉంటాము. మరి ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించే వారంగా, దేవుణ్ణి ఘనపరిచే వారంగా నీవు నేను ఉంటామని మనవి చేస్తున్నాం. దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. మరి యాకోబు సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ప్రతి మనుష్యుడు వినుటకు వేగరపడు వాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మరొకసారి వాక్యాన్ని చదువుకుందాము. ప్రతి మనుష్యుడు వినుటకు వేగరపడు వాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మీయులైన ప్రతి ఒక్కరూ ఎక్కువ వినేవారిగా ఉండాలి. ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండా తొందరపడి మధ్యలోనే మాట్లాడకూడదు. మీరు మాట్లాడవలసిన సమయం వచ్చినప్పుడు తొందరపడకుండా బ బాగా ఆలోచించి మాట్లాడాల. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ ఎక్కువ వినేవారంగా ఉండాలి. ఎందుకంటే దేవుని బిడ్డలంగా ఉన్నాము. దేవుని వాక్యాన్ని చదువుతూ మరి దేవుని రక్తంలో కడగబడిన వారమై పరిశుద్ధులమై దేవుని మార్గంలో నడిచే బిడ్డలంగా ఉన్నాము గనుక ఇలాంటివి మన జీవితంలో మరి ముఖ్యమైన మాటలుగా మనం ఉండాలి. ప్రతి ఒక్కరూ ఎక్కువగా వినేవారుగా ఉండాలి. వినేవారుగా ఉండాలి తప్ప ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండా తొందరపడి మధ్యలోనే మాట్లాడుతూ ఉంటాము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా మనము ఎవరైనా ఏదైనా దేని గురించైనా చెప్పినప్పుడు తొందరపడుతూ ఉంటాము మధ్య మధ్యలో. అవును నాకు తెలుసు, నిజమే, అవును నాకు కూడా తెలుసు, నేను కూడా చూశాను, అవును వారు ఇలాంటి వారే అని తొందరపడి ముందుకు ముందే మాట్లాడుతూ ఉంటాము. అస్సలు అలాంటి మాటలు ఏమాత్రం మనం మాట్లాడకూడదు. వారు చెప్పేది మరి పూర్తిగా చెప్పే వరకు మనం వింటూ ఉండాలి. మీరు మాట్లాడవలసిన సమయం వచ్చినప్పుడు తొందరపడకుండా బాగా ఆలోచించి మాట్లాడాల. అవతల వారు మనకి చెప్పేది పూర్తిగా వినాలి. విన్నప్పుడు మనం మాట్లాడే సమయం మనకి అంటూ వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు మరి నిదానించి ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఆ మాటలు మన నోటి నుంచి మరి మంచి మాటలు రావాలి తప్ప వ్యర్థమైన మాటలు, లేని మాటలు కల్పించే రీతిగా ఉండకూడదని మనవి చేస్తున్నాను. ప్రతి విషయంలోనూ ఓర్పు, సహనం కలిగి ఉండాలి. ఆ ఇంట్లో ఆ ఇంట్లో వారి విషయాలు ఈ ఇంట్లో, ఈ ఇంట్లో వారి విషయాలు ఆ ఇంట్లో చెప్పేవారిగా ఉంటారు. అలాంటివి పూర్తిగా మానుకోవాలి. అలాంటి వారికి బైబిల్ ప్రకారం తంటల మారి అని పేరు పెట్టబడును. మరి ఒక్కసారి గమనించుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైనా ఎలాంటి విషయాలైనా ఎవరి గురించైనా మనకి చెప్పినప్పుడు ఓర్పు సహనం కలిగి ఉండాలి తప్ప ఆ ఇంట్లో మాటలు ఆ అమ్మ మాటలు ఈ అమ్మకి, ఈ ఇంట్లో మాటలు ఆ ఇంట్లో చెప్పే చెప్పడానికి తొందరపడేవారిగా ఉంటారు. క్రైస్తవులు ఉన్నారు, అన్యులు ఉన్నారు. కానీ క్రైస్తవ బిడ్డగా నీవు ఉన్నావు. దేవుడు అనుక్షణం వాక్యం ద్వారా నిన్ను నన్ను గద్దిస్తూ ఉన్నాడు. కానీ ఏమాత్రం వినకుండా దేవుడు చెప్పిన వాక్యం ద్వారా ఎన్నో మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పటికీ అవన్నీ మర్చిపోయి మరి ఎదుటివారు చెప్పిన మాటలు ఎవరు గుర్నించి చెప్పారో వారు ఎదుట పడగానే ఫలానా వ్యక్తి, ఫలానా సహోదరి నీ గురించి ఇలా మాట్లాడుతుంది అని వారికి తొందరపడి చెబుతూ ఉంటాము. వారు చెప్పినది మరి నీ నీ మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ సహోదరి ఎవరికి చెప్పదు అని నీకు చెప్తున్నారు. కానీ నీవు ఆమె నమ్మకాన్ని పక్కకు పెట్టి మరి ఆమె చెప్పిన మాట ఒకటైతే మనం ఇంకొకటి కలిపి చెప్పేవారంగా ఉంటాము. అలాంటి ప్రవర్తన నీలో నాలో అస్సలు ఉండకూడదు. దేవునికి అది ఇష్టమైన మా మనుషుల ప్రవర్తన నచ్చదు. దేవుడికి ఏమాత్రం మనం అలా ఉండడం ఇష్టం లేదు. అలాంటి వారికి బైబిల్ ప్రకారము తంటల మారి అని పేరు పెట్టబడును అని మరి దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ మీరు ఎవరి మీదైనా కోపపడవలసి వస్తే ఆ కోపానికి అర్థం ఉండాలి. అనవసరంగా కోపంతో ఊగిపోవడం, ఆ కోపంలో బూతులు తిట్టడం, గట్టి గట్టిగా అరవడం లాంటివి మంచి పద్ధతి కాదు. అమ్మ అది ఆత్మీయులకు తగనే తగదు. ఒకవేళ నిజంగా నీకైనా నాకైనా ఎవరి మీద కోపం ఉందంటే మరి ఆ కోపానికి అర్థం ఉండాలి కదా. మనకి కోపం వచ్చింది పలానా సహోదరి మీద, పలానా సహోదరుని మీద, కుటుంబ సభ్యుల మీద కోపం వచ్చింది అంటే దానికి బలమైన కారణం ఉండాలి. మనం అరవడానికి కూడా, వారిని కోపించటానికి, వారిని ఒక మాట అనాలి అంటే దానికి ఒక చక్కని అర్థం ఉండాలి. వారు ఏమి తప్పు చేశారు, వారు ఎందుకు ఇలా చేశారనే దానికి ఒక అర్థం నీలో ఉంటే నీవు మాట్లాడటానికి మంచిది. అర్థం లేకుండా కోపంతో ఊగిపోతూ మరి గట్టి గట్టిగా అరుస్తూ బూతులు తిట్టడం మంచిది కానే కాదు. ఒకవేళ మీరు కోపంలో ఉన్నప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మేలు మీకు. ఎందుకంటే మన కోపం మనకు కొత్త చిక్కులను తీసుకొస్తుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, కోపంతో ఉన్నప్పుడు తొందరపడి మరి ఎప్పుడెప్పుడు గట్టిగా అరవాలా, వారిని చూడగానే ఎప్పుడెప్పుడు మాటలు అనాలా అని తొందరపడుతూ ఆ తొందరపాటులో మరి వ్యర్థమైన మాటలు విశ్వాసులకైనా సరే వస్తున్నవి. గట్టి గట్టిగా అరవడము, బూతులు తిట్టడము, నోరు జారిన మాటలుగా మాట్లాడుతున్నాము. మాట్లాడిన తర్వాత మన కోపం అంతా తగ్గిపోయాక నేను ఎందుకు ఇలా మాట్లాడాను, నేను ఎందుకు ఇలాంటి మాట జారాను, నేను అలా మాట్లాడకూడదు కదా, ఎందుకు ఇలా ప్రవర్తించానని నువ్వు ఆలోచించుకుంటావు. కానీ ఆలోచించుకునుట వల్ల ఏమీ ఉపయోగం లేదు. నీకు ఆ తొందరపాటులో అన్న మాటల ద్వారా కొత్త చిక్కులను తెచ్చుకుంటావు. నీకున్న సమస్యలు కాక కొత్త రకమైన సమస్యలని చుట్టుకొని ఇంకా విపరీతమైన బాధలో పడిపోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఏమాత్రం కోపం ఉండొద్దు. దయచేసి ఈ మాటలు వింటున్న నీవు ఈ రోజు నుంచైనా నీలో కోపాన్ని పక్కకు పెట్టి, అటు ఇటు చెప్పే మాటల్ని పక్కకు పెట్టి నిదానించి మాట్లాడే బిడ్డగా ఉండాలా. ఇతరులు చెప్పినప్పుడు పూర్తిగా వారు చెప్పే వరకు నీవు తొందరపడకుండా పూర్తిగా మాటలు విన్నాక మాట్లాడే సమయం వచ్చినప్పుడు మరి నిదానించి మాట్లాడే బిడ్డగా ఉండాలి. కోపము పాపము అని బైబిల్ గ్రంథం బోధిస్తుంది. నిజమే కదా? కోపము పాపముతో సమానమని బైబిల్ గ్రంథం బోధిస్తుంది. మన మాటలు, మన ప్రవర్తన మన దేవుని నామానికి మరింత గౌరవాన్ని తీసుకురావాలే గాని దేవుని నామాన్ని అన్యుల మధ్య హేళన చేసే విధంగా మన మాటలు, మన ప్రవర్తన ఉండకూడదు. జాగ్రత్త పడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన మాటలు, మన ప్రవర్తన, మన దేవుని మరి మన ప్రవర్తన, మన మాటలు దేవుని నామాన్ని మరి మరింతగా గౌరవాన్ని తీసుకురావాలే గాని దేవుని నామాన్ని అన్యుల మధ్య దూషణ పాలు చేసే రీతిగా, అన్యుల మధ్య హేళన చేసే రీతిగా ఏమాత్రం ఉండకూడదు. దయచేసి మాటలు వింటున్న నీవు ఈ రోజు నుంచి దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా నీవు ఉండాలి. క్రమం తప్పకుండా ప్రతిరోజు బైబిల్ చదవాల. వ్యక్తిగత ప్రార్థన కలిసి కుటుంబ కలిసి కుటుంబంతో కలిసిన ప్రార్థన నీ కుటుంబంలో ఉండాల. వ్యక్తిగతంగా నీవు నీవు ఒంటరిగా ఉన్నప్పుడు వ్యక్తిగతంగా నీవు ప్రార్థన పరురాలువై ఉండాలి. ప్రతి సమస్య కొరకు మోకరించి ప్రార్థన చేయాలి తప్ప నా కోసం వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, మా దైవజనులు చేస్తున్నారు, మా సంఘం చేస్తున్నారు ప్రార్థన అని నువ్వేమాత్రం అనుకోవద్దు. నీ వ్యక్తిగత ప్రార్థన నీ కుటుంబానికి ఎంతో అవసరము. మరి కుటుంబం అంతా కలిసి సాయంత్రకాల సమయంలో, రాత్రికాల సమయంలో కుటుంబంతో కలిసి, నీ బిడ్డలతో, నీ భర్తతో కలిసి ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు తప్పక కుటుంబ ప్రార్థన బలంగా ఉండాలి. వీలైతే వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. ఇవన్నీ ఎవరైతే పాటిస్తారో వారి జీవితం బహుగా దీవి దీవెనకరంగా ఉంటుంది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మరి క్రమం తప్పకుండా ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన నీ కుటుంబంలో ఉండాలి. కుటుంబ ప్రార్థన నీలో ఉండాలి. మరి వారానికి ఒక్కసారైనా ఉపవాసం ఉండి ప్రార్థన కలిగి ఉన్నట్లయితే గొప్ప దీవెన నీ కుటుంబానికి వస్తుంది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచైనా బలంగా దేవుని బిడ్డగా ఉండాలి. నీలో ఉన్న కోపాన్ని దూరం చేసి, నీలో ఉన్న ఆ తొందరపాటును తీసివేసి, నిదానించి మరి మాట్లాడే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి బలంగా దేవుని బిడ్డగా వాడబడాల. నీలో ఉన్న కోపాన్ని, నీలో ఉన్న ఉద్రేకాన్ని తీసివేసి మరి మౌనురాలై మరి దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు మాటలు విన్న నీవు నేను దేవునిలో బలంగా వాడబడి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉండాలని మనవి చేస్తున్నాను. Praise the Lord. Amen.